నాన్ టీచింగ్ స్టాఫ్కి, పెద్దలు గౌరవనీయులు అన్న చల్లపల్లి నరసింహారెడ్డి అన్న గారికి, నాతో విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, పోలీస్ ఇన్స్పెక్టర్ గారికి, తహసీల్దార్ గారికి, చాలా ముఖ్యంగా, మరీ మరీ ముఖ్యంగా విజయభారతి మదనపల్లికి ఉన్న రూపురేఖలు మార్చే మా విజయభారతి పిల్లలందరికీ పేరు పేరున శుభోదయం, గుడ్ మార్నింగ్. నిజంగా ఏదైతే కల్చరల్ ప్రోగ్రామ్ పిల్లలు చేశారో, వీళ్ళు డిస్ట్రిక్ట్, స్టేట్ కాదు, నేషనల్ కల్చరల్ అవార్డు స్థాయి కలిగిన పిల్లలందరూ. వాళ్ళ పర్ఫార్మెన్స్ కానీ, వాళ్ళు ఏ విధంగా వాళ్ళు మొత్తం చేశారు, నిజంగా రామాయణం గురించి చెప్పడానికి పదాలు లేవు. Really I appreciate. వీళ్ళ వెనకాల వీళ్ళు ఇంత బాగా తయారు చేసిన మా సేతు సార్ వాళ్ళ అమ్మాయి, రియల్లీ వాళ్ళ టీంకి అందరికీ I congratulate you all. అందరికీ, ఎందుకంటే ఇంత బాగా మీరు పిల్లలకి కల్చరల్ ప్రోగ్రాంలో ఇంత బాగా ట్యూన్ చేశారు. రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి వచ్చి మా మధు సార్, నవీన్ కూతురు అనుకుంటా, ఆ? లేదంటే, ఆ? ఓహో, ఓకే, ఓకే. ఆహా, సరే. మధున్న మనవరాలు. చాలా సంతోషం. అందరూ చాలా బాగా పర్ఫామ్ చేశారు రియల్లీ. కాకపోతే ఒక చిన్న ఏమంటే క్యాంపస్ చాలా చిన్నది. ఈ క్యాంపస్ ఇంకా పెంచాలా. తప్పకుండా దీనికి ప్రోగ్రామ్ మనం ఆల్రెడీ ప్లాన్ చేశాము. తప్పకుండా క్యాంపస్ కోసం మనం ప్లాన్ చేస్తాము. క్యాంపస్ ఇంకా అట్లీస్ట్ ఒక 1.5 to 2 acres, 2 acres ఏరియాలో క్యాంపస్ ఉంటేనే ఇంకా, ఎందుకంటే సేతన్న ఒక సేవా స్ఫూర్తితో స్కూల్ పిల్లలకు ఫీజుల్లో అన్నిట్లో మాకు ఎంతో ఎగ్జంప్షన్ ఇచ్చారు. ఇన్ కోఆర్డినేషన్ టు that నేను కలెక్టర్ గారికి మాట్లాడి తప్పకుండా ఇది మదనపల్లి పట్టణానికి ఒక మంచి స్కూల్ ఇది, దీనికి అన్ని విధాలుగా క్యాంపస్ పెంచేటట్టుగా ప్లాన్ చేస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, గాంధన్న రండి పైకి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, రండి రామకృష్ణ అన్న, రా వేమయ్య, రండి నాగయ్య, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, I really appreciate the entire management, entire teaching staff, non teaching staff, especially మా అన్నగారు సేతన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.